ఉండే వాళ్ళని దూరం చేస్తాడు. మనకి సహకారులుగా, సపోర్టర్స్గా ఉండే వాళ్ళని కొన్నిసార్లు దూరం చేస్తాడు ఆయన. దూరం చేసి మనల్ని పరీక్షలోకి తీసుకుంటాడు. మనం దేవునితో అనుసంధానమై ఆ ఆత్మీయతను అలాగే కంటిన్యూ చేస్తామా, లేకపోతే మనల్ని ప్రోత్సహించే ప్రోత్సాహకులు మనకు దూరమైనప్పుడు మనం చల్లారిపోతామా? అసలు మన ప్రవర్తన ఏంటి, మన స్థిరత్వం ఏంటి అనే విషయాన్ని ఖచ్చితంగా దేవుడు పరీక్షిస్తాడు. రెండు ఘట్టాల్లో వాళ్ళకి సపోర్ట్ చేసినటువంటి దానియేలు మూడవ ఘట్టంలో వారితో లేడు. అందరూ మొక్కుతారు ఆ విగ్రహానికి, కానీ షద్రకు మేషాకు అబేద్నెగోలు మాత్రం మొక్కరు. అబ్బాయి మనం మొక్కకూడదు అని దానియేలు చెప్పలా. అసలు దానియేలు లేడు అక్కడ, దానియేలు ప్రస్తావనే లేదు. ఈ ముగ్గురే ఉన్నారు. కానీ ముందు ట్రైనింగ్ పొందారుగా, ముందు ట్రైనింగ్ పొందారు కదా. ఏం ట్రైనింగ్ పొందారు? అపవిత్రమైన ఆహారం తీసుకోకూడదు అనేదే కాదు, దేవునితో అనుసంధానమై దేవుని దగ్గర నుండి ప్రతి విషయంలో సహాయం పొందాలి, దేవునికి ఇష్టముగా నడుచుకోవాలి, దేవునికి నచ్చని పనులు చెయ్యకూడదు అని ముందే ట్రైనింగ్ పొందుకొని ఉన్నారుగా. ఇప్పుడు వాళ్ళు పరీక్షింపబడే టైం, వాళ్ళ ఎగ్జామ్ రాయాల్సిన టైం వచ్చింది. ఇక ఇక్కడ వాళ్ళకి ప్రోత్సహించేవాడు లేడు. అయితే సూపర్ సక్సెస్. ప్రోత్సహించే దానియేలు లేకపోయినా, ప్రేరేపించే దానియేలు లేకపోయినా, హెచ్చరించే దానియేలు లేకపోయినా వాళ్ళు నిలబడ్డారు. మిగిలిన వాళ్ళందరూ చూసి రాజు దగ్గరికి కబురు తీసుకెళ్లారు. అందరూ మొక్కారు, కానీ షద్రకు మేషాకు అబేద్నెగో అనేవాళ్ళు మీరు చేయించిన ఆ బొమ్మకు మొక్కలేదు సార్ అని చెప్తారు రాజుకి. రాజు పిలుస్తాడు, వాళ్ళ నా ఎదుటికి తీసుకొని రండి. షద్రకు మేషాకు అబేద్నెగో ఎను వారలారా, మీకెంత అహం, నా ఆజ్ఞను ధిక్కరిస్తారా? ఇన్ని సంస్థానాల మీద చక్రవర్తిని నేను, నేను రాజుని, రాజులకే రాజుని, నా ఆజ్ఞను ధిక్కరిస్తారా? మొక్కుతారా లేదా అని అడుగుతాడు. వాళ్ళు చూడు, రాజువైన నెబుకద్నెజరు పేరు, రాజుగారు కాదు, రాజువైన నెబుకద్నెజరు, ఇందును గూర్చి నీకు ఉత్తరం ఇయ్యవలన చింత మాకు లేదు. అగ్నిగుండంలో పడాలనుందా? నువ్వు అగ్నిగుండంలో, వేడిమి గల అగ్నిగుండంలో మమ్మల్ని పడవేస్తే మమ్మల్ని కాపాడలేనంత చేతగాని వాడు కాదు మా దేవుడు. వేడిమి గల అగ్నిగుండంలో నీవు మమ్మల్ని పడవేస్తే మమ్మల్ని రక్షించుటకు సమర్థుడు మా దేవుడు. రక్షింపకపోయినను అవసరమైతే కాలిపోతాం, కానీ మా దేవునికి తప్ప మరో దానికి మొక్కటం కానీ, సాగిల పట్టం కానీ, సాష్టాంగ పట్టం కానీ, చేతులు దాపటం కానీ, మోకాళ్ళు వేయటం కానీ, దండాలు దశకాలు పెట్టడం కానీ నెవర్ జరగదదే.
వీళ్ళని తీసుకెళ్ళి వేయండి అగ్నిగుండం. ఆ అగ్నిగుండాన్ని ఏడంతలు ఎక్కువ చేయండి. ఒకంత మండుతుంది కదా, అంటే ఒక లారీ కట్టెలతో అగ్ని మండుతుంది అనుకో, ఏడు లారీల కట్టెలు వేయండి దానిలో అన్నాడు. అప్పుడు లారీలు ఎక్కడి నుంచి వచ్చినాయంటే, లారీలు ఇప్పుడు మీకు పోల్చి చెబుతున్నా. మళ్ళీ కొంతమంది అప్పుడు లారీలు ఏడున్నాయి అన్నా అని మళ్ళీ ఆ పరిశోధనకు పోతారు, ఆ సోది మాలోకాలు ఉంటారు. అందుకని చెబుతున్నాను నేను ఎగ్జాంపుల్గా. ఒక లారీ కట్టెలతో మండుతుంటే ఇంకా ఏడు లారీలు ఎక్కువ వేయించాడు అనమాట. అంటే ఎంత భయంకరంగా మండిద్దో చూడండి. అది ఎంత భయంకరంగా మండుతుందంటే ఇతన్ని పట్టుకుని దానిలో విసిరిన వాళ్ళు చచ్చిపోయారు అక్కడే. ఈ ముగ్గురిని పట్టుకొని విసిరిన వాళ్ళు చచ్చిపోయారు. కానీ ఈ ముగ్గురు చావలా చావలా. బబులోను దేశమందున ఆ భక్తులు ముగ్గురు బొమ్మకు మొక్కనందున, ఐ బబులోను దేశమందున ఆ భక్తులు ముగ్గురు బొమ్మకు మొక్కనందున, పట్టి బంధించి రాజు అగ్నిలో పడవేస్తే, పట్టి బంధించి రాజు అగ్నిలో పడవేస్తే నాలుగో వానిగా ఉండలేదా ఓ భక్తుడా రాజు రమ్మని పిలువలేదా? నాలుగో వానిగా ఉండలేదా ఓ భక్తుడా రాజు రమ్మని పిలువలేదా? విసిరారు అందులోకి ఖాళీ బూడిదైపోయి ఉంటారు అనుకున్నారు. ఏం లేదు, శుభ్రంగా గుండంలో తిరుగుతూ ఉన్నారు. వేసిందే ముగ్గురిని, తిరుగుతుందేమో నలుగురు. కాసేపు ఆగి రాజు చూశాడు, అయిపోయి ఉంటారు బూడిద అయిపోయి ఉంటారని అగ్నిగుండంలో చూస్తే తిరుగుతున్నారు. వాడు బిత్తరపోయాడు. వాడెంత అదృష్టవంతుడంటే ఎన్ని అద్భుతాలు చూశాడంటే వాడు కళ్ళారా. నిజంగా వాడు ధన్యుడు అనుకోవాలి. పక్కన వాళ్ళు పిలిచారే, మనం అగ్నిగుండంలో ఎంతమందిని వేసాంరా? ముగ్గురిని సార్. పేర్లు షద్రకు, మేషాకు, అబేద్నెగో. మరి నాకేంద్ర నలుగురు కనపడుతున్నారు? నాకేంద్రా నలుగురు కనపడుతున్నారు? నలుగురు ఎందుకుంటారు సార్, ముగ్గురే సార్. సరే చూడండి రా. అవును సార్, నాలుగో వాని రూపం దేవతల రూపం వల్లే ఉంది. మరి ఎవరో కాదు సార్, ఆ షద్రకు మేషాకు అబేద్నెగోలు ఆరాధించే దేవుడే సార్. అమ్మో ఆయన దిగొచ్చాడు సార్. వాళ్ళు ముందే చెప్పారుగా, వేడి మిగల ఈ అగ్నిగుండములో నుండి మమ్మను రక్షించుటకు మా దేవుడు సమర్థుడు.